మీరు ఎవరిని కలిస్తే ఫండింగ్ ఇవ్వాలి, మీ కాన్స్టిట్యుయెన్సీకి ఫండింగ్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇక్కడ, మీరు గెలిచిరండి, మీకు ఏం చేయాలో మేము చూస్తామని నాకు ప్రామిస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓ ఓ సంతోషం. అంటే మీకు ముందుగానే మీరు వస్తున్నారనగానే మీకు మీ స్నేహితులు కావచ్చు, మీరు వాళ్ళు టెక్స్టైల్ పార్క్స్ ఇవన్నీ కూడా ఇది చేస్తూ ఉన్నారు.
అవునండి, అవును,
ఓకే, ఇది ఎంపీకి. ఇందాక మీరు అన్నారు అతి పేద కుటుంబాన్ని నుంచి
అవునండి,
వచ్చానని చెప్పని. ఏంటి చిన్నతనంలో మీరు పడిన కష్టాలు ఏంటి? అంటే మీ సక్సెస్ వెనక చాలా శ్రమ ఉంటుంది, తల్లి శ్రమ, తండ్రి శ్రమ, వాళ్ళ కష్టాలు ఇవన్నీ ఏంటి PrasadaRao గారు?
అవునండి, అవునవును, అవును, అవునండి, అవును అండి. మాది ఒక చిన్న కుగ్రామం అండి. ఎలక్ట్రిసిటీ లేదు, రోడ్డు సౌకర్యం లేదు. ఆ గ్రామం చుట్టూ కెనాల్స్తో ఉండేది. ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడల్లా ఊరు మునిగిపోతుండేది.
ఓ
మీకు గుర్తుండుంటుంది, 1977లో నీలాయపాలెం మునిగిపోయేటప్పుడు మేము కూడా మునిగిపోయి అందరం పోవాల్సింది.
మునిగిపోయింది.
లక్కీలీ బతికాం, ఊరు ఊరు లక్కీలీ బతికాం, ఊరు ఊరు కొట్టుకుపోవాల్సింది.
లక్కీలీ.
అట్లాంటి ఊరు నుంచి మాకు అగ్రికల్చర్ ల్యాండ్స్ లేకపోవటం వలన ఒక మానికి బియ్యం కోసం 4 రూపాయలు జేబులో పెట్టుకుని ఇల్లు ఇల్లు తిరిగేవాడిని. మాకు ఇది అమ్మండి, మాకు ఇది అమ్మండి, ఎందుకంటే మాకు ప్రొడ్యూస్ లేదు.
ఓకే.
మా నాన్న టీచర్గా చేసేవాడు ఇంత జీతంతో. సో అట్లాంటి పరిస్థితి నుంచి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి వెళ్ళేవాడు. అక్కడ నుంచి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీకి మళ్ళీ స్టూడెంట్ మేనేజ్డ్ హాస్టల్కి వెళ్ళాము, which is a scholarship based అండి. కష్టపడి చదువుకున్నాను. అది అయిపోయిన తర్వాత తెలుగు మీడియంలో చదువుకున్న నేను డిగ్రీ సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ఇంగ్లీష్లో రాస్తే నేను సెలెక్ట్ అయ్యానండి.
ఓ
Thanks to my principal, thanks to my lecturers. అంటే మాలో తెలియకుండానే నాలెడ్జ్ని ఇంబైబ్ చేసేసి ఇమ్మర్స్ అయిపోయింది.
ఏం చేశారు? ఓకే.
అటు సర్ప్రైజ్ అయిపోయారు. అక్కడికి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ Osmania university toppers, Vanitha college toppers, silver jubilee toppers, Loyola college Vijayawada toppers.
ఓ Okay. వారితో పాటు మీరు కాలేజీ వచ్చారు.
నేను ఒక్కడిని చీరాల కాలేజ్ నుంచి వచ్చానండి. సో ఎంట్రన్స్లో సెలెక్ట్ అయ్యి నేను అక్కడ పీజీ చేశాను. బాగా చదువుకున్నాం, కష్టపడి చదువుకున్నాం. తర్వాత ఈ జాబ్స్కి ట్రై చేశాను. ఈ చదువుకున్న ప్రాసెస్లో బ్యాచిలర్ ఆఫ్ జర్నలిజం చేశాను.
చేశారు.
జర్నలిజం ఇన్సెంట్ <laughs> చూశాను.
జర్నలిస్ట్గా కొద్ది రోజులు
సో ఇది చాలా నా లైఫ్ కానీ ఇటు వచ్చాను, జాబ్ చేసుకున్నాను. జాబ్లో చాలా నిబద్ధతగా పనిచేశాను. ఈలోపు నా పిల్లల్ని చాలా డిసిప్లైన్గా పెంచి చదివించానండి. మా అబ్బాయి BTech MBA, very disciplined to the core. Fine day వచ్చి, డాడీ నేను బిజినెస్ చేస్తానంటే మన సోషల్ వర్గానికి ఇది కుదరదు, నువ్వేమో ఇన్వెస్ట్మెంట్ ఇంటెన్సివ్ ఎన్నుకున్నావు అంటే, డాడీ నేను మేనేజ్ చేసుకుంటాను ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ దగ్గర, మీరు సే ఎస్ అని. సరే నీ ఇష్టం అన్నాను. నేను ఫస్ట్ పిల్లల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళలో నేను ఫస్ట్ అండి.
ఓకే.
నేను ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి గొడుగు పక్కకు తీయాలనే వాళ్ళలో నేను ఫస్ట్ ఉంటానండి.
ఓకే.
మర్రి చెట్టు కింద మొక్క పెంచకూడదనే వాళ్ళలో నేను ఫస్ట్ ఉంటాను.
అవును. ఫస్ట్ ఉండవు.
ఎందుకంటే వాళ్ళని పెరగనీయాలి.
అవును. ఎంతసేపు మనం ఇలా పెడితే వాళ్ళని ఎక్కడ వాళ్ళకి చేయకూడదు.
అవరండి, మన భయాలతోటి వాళ్ళని ఆపకూడదండి, ఆపకూడదు. అందుకని వానికి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాను. నాన్న నువ్వు తప్పు చేసినా పర్వాలేదు, తప్పేం కాదు, కరెక్ట్ చేసుకో, బట్ you go ahead అంటే మంచి ఇండస్ట్రీ స్టార్ట్ చేశాడు.
Okay. రాధే కన్స్ట్రక్షన్స్ అలా ప్రారంభమైంది.
రాధే కన్స్ట్రక్షన్ బ్రహ్మాండంగా అయింది.
ఎవరిది పేరు అది? రాధే?
రాధే ఈజ్ మా అబ్బాయి పేరేనండి, company named after him.
ఓ, అబ్బాయి పేరే పెట్టారు. Okay.
So అది అలాగా వెళ్ళిపోయింది. చిన్నగా స్టార్ట్ చేసింది. ఫస్టే 250 crores turn over చేసి, తర్వాత ఇప్పుడు సెకండ్ ప్రాజెక్ట్ వచ్చి 700 crores, third project వచ్చి 1500 crores.
ఓ ఓకే.
So ఇట్లా పెరుగుకుంటా పోయాం. ఇంకో ప్రాజెక్ట్ చేస్తే we will be almost competing with big builders.
Oh
అంటే Radhe is a icon in construction field now, young icon.
Construction field. Yes, young icon.
వాళ్ళు
తను స్టార్ట్ చేసి అప్పుడే 1500 crores turn ఓవర్కి వెళ్ళారు అని అంటే ఎక్కడండి ప్రాజెక్ట్స్ మెయిన్ గచ్చిబౌలి surround?
వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు Kolluru ఏరియాలో ఉంటాయండి, Kolluru Velimala ఏరియాలో ఉంటాయి.
Okay okay.
So ఆ సర్కిల్స్లో వీళ్ళు అడుగుతుంటారు, మేమందరం నలుగురు ఐదుగురు 10 మంది పార్ట్నర్లు చేసి ఒక ప్రాజెక్ట్ చేసి కింద మీద పడుతున్నాం, నువ్వు అలోన్ మీ డాడీ సపోర్ట్ తోటి what wonders you are making, ఏంటి సీక్రెట్ అని అంటే it's only commitment and discipline, nothing else, and quality.
Okay. ఎట్లా సాధ్యం అవుతుంది? Okay okay.
Quality. He can handle technical people, he can handle architecture, he can handle contractors. నేను ఒక్క పార్ట్ ఫైనాన్స్ చూస్తానండి.
అసలు స్విచ్ అంతా మీ దగ్గర పెట్టుకుంటే ఎట్లా ప్రసాద్ గారు?
ఫైనాన్స్ వస్తుంది పోతుంది చూస్తే వాడు.
ఓకే, అంతవరకు మీ దగ్గర పెట్టుకున్నారు.
సో ఇప్పుడు ఆయన అది కూడా ట్రైన్ చేస్తున్నాను. వన్స్ నేను దీనిలోకి వస్తే ఆయన హ్యాండిక్యాప్ అవ్వకూడదని దీన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసి ఆయన he is able to handle.
ఓకే ఓకే. తనే
So మా అవుట్ ఫ్లోస్ ఎట్లా ఉంటాయి, ఇన్ఫ్లోస్ ఎట్లా ఉంటాయి, బ్యాంకింగ్ ఫైనాన్స్ ఎట్లా తీసుకోవాలని ఆయన హ్యాండిల్ చేస్తాడు.
okay.
సో ఇది వచ్చేటానికి ఇది ఒక ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాం. సో అక్కడ ఏమీ తగ్గదు అనమాట.
ఓకే. PrasadaRao గారు.